నమస్తే, welcome to S8 news. మంగళగిరికి చెందిన అంతర్జాతీయ పవర్ లిఫ్టర్ షేక్ సాదియా అల్మస్ మరోసారి మెరిశారు. మాల్టా దేశంలో ఆగస్టు 28 నుంచి సెప్టెంబర్ 8 వరకు జరిగే Junior World Men and Women Equipped Power Lifting Championship లో సాదియా అల్మస్ 57 కేజీల విభాగంలో ఓవరాల్ గోల్డ్ మెడల్ సాధించింది. స్క్వాట్ 190 కేజీలు, బెంచ్ ప్రెస్ 97.5 కేజీలు, డెడ్ లిఫ్ట్ 175 కేజీలు, మొత్తంగా 462.5 కేజీల బరువు ఎత్తి ఓవరాల్ గోల్డ్ మెడల్ సాధించి మంగళగిరి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసింది. ఈ మేరకు సాదియా తండ్రి, కోచ్, ఫిట్ జోన్ అధినేత షేక్ సందాని తెలిపారు. ఈ పోటీల్లో పాల్గొనేందుకు మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ను సాదియా ఆర్థిక సాయం కోరగా, ప్రైడ్ ఆఫ్ మంగళగిరి పేరిట 3 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించిన విషయం విదితమే.
అందరికీ ధన్యవాదాలు. ఈ నెల 28 నుంచి సెప్టెంబర్ 8 వరకు మాల్టా దేశంలో జూనియర్ వరల్డ్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీలకి మన ఇండియా తరపు నుంచి, మన రాష్ట్రం నుంచి, మన గుంటూరు జిల్లా నుంచి సాదియా అల్మాస్ మన మంగళగిరి నుంచి వెళ్ళటం జరిగింది. అక్కడ ఈరోజు జరిగిన ఈ world power lifting championship junior విభాగంలో 57 కేజీల విభాగంలో సాదియా అల్మాస్ బంగారు పతకాలు, రెండు బంగారు పతకాలు, ఒకటి రజత పతకం సాధించడం జరిగింది. మరి రెండు బంగారు పతకాలు ఎలా అంటే, ఇండివిజువల్గా స్క్వాట్లో 190 కిలోలు బరువెత్తి గోల్డ్ మెడల్ సాధించింది. అలానే డెడ్ లిఫ్ట్లో 175 కేజీలు ఎత్తి రజత పతకం సాధించడం జరిగింది. అలానే ఓవరాల్ గోల్డ్ మెడల్, టోటల్గా రెండు గోల్డ్ మెడల్స్, ఒక సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. జూనియర్ వరల్డ్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో ఛాంపియన్, జూనియర్ వరల్డ్ ఛాంపియన్ అయింది. మరి ఈ ఛాంపియన్ అవడానికి ముఖ్య కారణం మన రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సెక్రటరీ గారైన సకల సూర్యనారాయణ గారు, అలానే మన రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ ప్రెసిడెంట్ గంటా వెంకటేశ్వరరావు గారు, మన సౌత్ జోన్ సెక్రటరీ సకల కోటేశ్వరరావు గారు, అలానే మన రాష్ట్ర ఏపీ స్టేట్స్ ప్రతి సభ్యులందరూ ఖచ్చితంగా సాదియాని సపోర్ట్గా ఉన్నారు. మళ్ళీ వాళ్ళందరికీ పేరు పేరున మా గుంటూరు జిల్లా తరపు నుంచి, అలానే ఒక కోచ్గా, ఒక తండ్రిగా సాదియా ఈరోజు ఇంత స్థాయి, ప్రపంచ స్థాయి బంగారు పతకం సాధించి నేను చాలా సంతోషపడుతున్నాను. కాబట్టి వీళ్ళందరూ ప్రతి ఒక్క చేయి చేయి కలిస్తేనే ఇవాళ సాదియా బంగారు పతకం సాధించింది. కాబట్టి ఈ AP state power lifting association సభ్యులందరికీ నా ధన్యవాదాలు. అలానే మరి ఈ కాంపిటీషన్కి సాదియా సెలక్షన్, ఈ కాంపిటీషన్కి సెలక్షన్ రావడం జరిగింది. రాగానే మన మంగళగిరి ఎమ్మెల్యే గారైన నారా లోకేష్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇలా సాదియాకి వరల్డ్ ఛాంపియన్షిప్ సెలక్షన్ వచ్చింది, మరి వెళ్ళడానికి మాకు ఆర్థిక ఇబ్బందిగా ఉంది కాబట్టి మీరు మాకు స్పాన్సర్ కావాలని అడగడం జరిగింది. నేనున్నాను, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని మాకెంతో ధైర్యంతో చెప్పి రీసెంట్గా వెళ్ళే రోజు ముందు సాదియాని సార్ 3 లక్షల రూపాయలు చాలా ప్రేమ అభిమానాలతో సాదియాకి ఇవ్వడం జరిగింది. మరి సార్ ఎలా ఇచ్చారు అలానే ఖచ్చితంగా మేము సార్కి చెప్పాము, సార్ మేము గోల్డ్ మెడల్ తీసుకొచ్చి ఖచ్చితంగా మీరు ఇచ్చిన దానికి మేము ఖచ్చితంగా మంచి మెడల్ తీసుకొస్తాం, మన మంగళగిరికి మీ నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొస్తాం అని చెప్పడం జరిగింది. అలానే సాదియా వాళ్ళ గోల్డ్ మెడల్ సాధించింది. కాబట్టి నారా లోకేష్ గారికి, మన టీటీపీ, మన తెలుగుదేశం మంగళగిరి పట్టణ ప్రజలందరికీ, అలాగే టీడీపీ నాయకులకి, ఆ రోజు మనకి రాజు గారు, నందం అబద్దయ్య గారు, అలానే మన పోతినేని శ్రీను గారు, వీళ్ళంతా కలిసి ఆ రోజు సాదియాకి స్పాన్సర్ ఇవ్వడం జరిగింది. మరి నారా లోకేష్ గారికి, మరి టీడీపీ మంగళగిరి నాయకులందరికీ నా పేరు పేరుగా ధన్యవాదాలు. ఖచ్చితంగా ముందు ముందు ఇలాంటి ఎన్నో పథకాలు సాధిస్తామని, మరి సాదియా ఇప్పటికీ 10 అంతర్జాతీయ స్థాయిలో పోటీలు చేయటం, మరి 10 సార్లు కూడా మంచి పథకాలు సాధించడం మరి నాకు ఎంతో గౌరవంగా ఉంది. కాబట్టి మీ అందరికీ సాదియాకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా పేరున స్పెషల్గా ధన్యవాదాలు. అలానే మరి సాదియా ఇవాళ పబ్లిక్లో ఎంతమందికి తెలిసింది అంటే అది ఎవరెంత డబ్బులు ఇచ్చినా ఎవరు సెలెక్ట్ చేసిన కాదు, పబ్లిక్ తెలియాలంటే దాని వెనక ఈ social media, press media, social మీడియాకి ప్రెస్ మీడియాకి పేరు పేరున నా ధన్యవాదాలు. ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులు.